హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఏంటివి ఇవన్నీ ఇలా చూపిస్తున్నావు అని అనుకుంటుండ్రా? ఇప్పటికే మీకు అర్థమై ఉంటది ఇవన్నీ మన తోటలో వచ్చిన విత్తనాలని. చూస్తురు కదా, ఇవన్నీ మన తోటలో వచ్చిన విత్తనాలే. ఎన్ని రకాల విత్తనాలు మన తోటలో నేను సేకరించానో చూడండి. ప్రతి విత్తనం వెనక ఎంత కష్టం ఉంటుందనేది ఈరోజు మీకు తెలియజేస్తా. చూడండి, ఇవన్నీ వచ్చేసి zinnia flowers, Germany flowers, pink colour పోకబంతి, అలాగే రెడ్ పోకబంతి, ఇంకా శంకు పూల విత్తనాలు, అలాగే పుల్ల గోంగూర విత్తనాలు, ఇట్లా రకరకాల విత్తనాలు. ఇవన్నీ ఒకసారి తెంపుకున్న విత్తనాలు అనమాట. ఇలా తెంపుకొని ఇలా ఆరబెడతానమాట. ఇగో రకరకాల జీనియా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయా? ఇది రెడ్, ఇది పింక్, ఇంకా ఎల్లో. ఎన్ని మన తోటలో ఉన్నాయో అవన్నీ నేను ఇట్లా తెంపి ఇట్లా ఆరబెడతానమాట. ఇవే కాదు, ఇంకా ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇంకా ఈ విత్తనాలు వచ్చేసి కొండపిండి కూర విత్తనాలు. ఇన్ని విత్తనాలు సేవ్ చేసి పెట్టిన. అలాగే తెల్ల పోకబంతి విత్తనాలు, ఇవి గిట మూటలు మూటలు. ఇంకా చూడండి, ఈ కవర్లో అన్ని తీసి చూపిస్తా. ఇంకా ఇవి పింక్ కలరు పోకబంతి, వైట్ కలర్ పోకబంతి. ఇంకా ఇవి ఒకసారి తెంపిన జీనియా ఫ్లవర్స్. ఎప్పుడు ఎండుతుంటే అప్పుడు తెంపి పెడుతుంటా కదా, ఆరబెట్టిన తర్వాత ఇలా కవర్లలో పెట్టి పెట్టిననమాట. అట్లా ఎన్ని కవర్లు ఉన్నాయో చూడండి, పెద్ద మూట తయారైపోయింది. ఇక చూడండి, ఇవన్నీ జీనియా ఫ్లవర్సే. ఇగో ఇది జీనియా ఫ్లవర్సే. ఒక్కసారి తెంపను కదా, తెంపినప్పుడల్లా అట్లా ఆరబెట్టి కవర్లో కడతా. ఇంకా ఇవి వచ్చేసి జర్మనీ పూలవి. అన్ని పువ్వులు ఎండబెట్టి ఇట్లా ప్యాక్ చేసి పెట్టిన. ఇంకా ఇవి వచ్చేసి కాస్మోస్. ఇంకా ఇవి వచ్చేసి బంతి, జల్లెడ బంతి, పోక బంతి. ఇలా కాకర విత్తనాలు గిట్ట ఉన్నాయి చూడండి. ఒక్కరోజు తెంపి ఆరబెడతా కదా, సపరేట్ సపరేట్ వేసే ఓపిక లేక ఇట్లా ఒకే కవర్లో వేసి పెడతానమాట. ఇంకా ఇవి శంకు పూలవి చూడండి, పేర్లు రాసి పెట్టిన పేరు అనేది ఉల్టబడింది. ఇంకా ఇవి బెండ విత్తనాలు, ఎర్ర బెండ విత్తనాలు. ఇట్లా పేర్లు రాసి పెట్టుకుంటా, మళ్ళీ మర్చిపోతాను. ఇంకా ఇవి శంకు పూల విత్తనాలు, వైట్ బ్లూ డబల్ కలర్ అనమాట. ఇవి గిట ఆరబెట్టి ఇట్లా ప్యాక్ చేసి పెట్టిననమాట. ఇంకా ఇవి కాస్మోస్. ఇవన్నీ కాకర విత్తనాలు చూడండి, అడవి కాకర విత్తనాలు. ఇవి గిట ఒక్కసారి వచ్చినాయి కాదు, ఒక ఒక్కసారి పండు వండితే వాటిలో నుంచి విత్తనాలు తీయడం, ఆరబెట్టడం, ఇట్లా కవర్లో వేసి పెట్టడం.
ఇంకా ఇవి గిట చూడండి, ఇందులో అయితే రకరకాలు ఉన్నాయి చూడండి. లెవెండర్ కలర్ శంకు పూలు, మిర్చి విత్తనాలు, బెండ విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, ఎర్రపోక బంతి, ఇట్లా రకరకాలన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి మళ్ళీ బెండనే, పేర్లు రాసి పెట్టలే. ముళ్ళు బెండనో, స్టార్ బెండనో, రెడ్ బెండనో నా దగ్గర ఉన్నాయి మూడే రకాలన్నమాట. ఇంకా ఇవి బెండనే, ఒక్కొక్కసారి డ్రై అయినప్పుడు తెంపి ఇట్లా సేవ్ చేసి పెడతా. ఇక చూడండి, ఇది బెండనే, ఇది బెండనే, పేర్లు అయితే రాయలేదు. ఇంకా ఇవి డబల్ బీన్స్, అలాగే శంకు పూల విత్తనాలు ఒలిసి పెట్టిన బ్లూ కలర్ శంకు పూల విత్తనాలు అన్ని ఒలిసి సపరేట్గా పెట్టాలి. టైం దొరకలేదు కాబట్టి కాయల రూపంగా వదిలేసిన. ఇవి మాత్రం టైం దొరికినప్పుడు ఇట్లా ఒలిసి పెట్టిన. ఇంకా ఇవి ఎర్రపోక బంతి. ఇంకా ఇవి వచ్చేసి కాకర గోరింక పూల విత్తనాలు రెండు కలిపి ఇందులో వేసేసిన. ఇంకా ఇవి ఆకుకూరల విత్తనాలు, ఇవి సిరికూర విత్తనాలు అనుకుంటా. ఇంకా ఇవి పొట్లకాయ విత్తనాలు. ఇంకా ఇవి అడవి కాకర, డబల్ బీన్స్, చిక్కుడు, ఇట్లా రకరకాలు ఇందులో ఆరబెట్టి వేసేసిన. ఇంకా ఇది చుక్క పువ్వు. చూస్తురు కదా ఎన్ని విత్తనాలో, ఇప్పుడు మీకే యాస రావాలి. ఇవి వచ్చేసి క్లవ్ బీన్స్, ఇవి వచ్చేసి చాక్లెట్ టమాటో. ఇంకా ఇవి వచ్చేసి పెరటి తోటలో కాకరకాయలు చాలా ఉంటే పండ్లు పండినాయి కదా, ఆ పండ్లతో తీసిన విత్తనాలు. ఇట్లా నాలుగైదు ప్యాకెట్లు ఉన్నాయి. అన్ని ఒకసారి పండలే కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పండింది కదా, అట్లా సపరేట్ సపరేట్ ఇట్లా ఎన్నో కవర్లు ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి చక్రంతం కూర విత్తనాలు. చూడండి, చక్రంతం కూర విత్తనాలు అయితే మస్తున్నవి. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో ఇందులో. ఇవి బెండ విత్తనాలే, ముళ్ళు బెండ విత్తనాలు, పేరు రాసి పెట్టిన. ఓపిక ఉన్నప్పుడు ఇట్లా పేరు రాసి పెడతా. ఇంకా ఇది గునుగు పువ్వు. గునుగు పువ్వు గిట నేను చేను దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా ఎండిన పువ్వు తెచ్చి పెట్టుకున్నాను అనమాట. వర్షాకాలం స్టార్టింగ్ లో వేస్తే మన గునుగు కూర గిట మన తోటలో పండించుకోవచ్చు అని ఇవి మాత్రం నా కోసం నేను తెచ్చుకున్న గునుగు పువ్వు అనమాట. ఎందుకంటే గునుగు కూర గిట చాలా బాగుంటుంది, మనం పప్పులు వేసుకున్నా పొడి కూర చేసిన. ఇది పండించాలనే కోరికతో నేను తెచ్చుకున్నా. ఇంకా ఇవి గిట శంకు పూల విత్తనాలే. ఇంకా ఇవి గోరింక పూల విత్తనాలు, అన్ని కలర్స్ మిక్స్ అనమాట. ఇట్లా రకరకాల విత్తనాలు ఇగో ఇందులో చూడండి ఎట్లా కలిసిపోయినాయో, అన్ని కలిసిపోయినాయి. ఇవన్నీ ఏరేసుకోవాలి. ఇంకా ఈ బకెట్ల గిట చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు బకెట్ల గిట మీకు తీసి చూపిస్తా. ఇవి వచ్చేసి మందార గోంగూర విత్తనాలు, పేరు రాసి పెట్టేసిన. ఇవి రెడ్ బీన్స్, ఇవి వచ్చేసి గ్రీన్ బీన్స్, ఇవి వచ్చేసి చెర్రీ టమాటో.
ఇవి వచ్చేసి ఎర్రాకుల గోంగూర విత్తనాలు. ఇవి చెర్రీ టమాటోనే. ఇవి బెండ విత్తనాలు. ఇవి చిక్కుల్లో రకాలన్నమాట. ఇన్ని విత్తనాలు తీసి పెట్టినా చూడండి, చిక్కుల్లో రకాలు. ఇంకా ఇవైతే పండు మిరపకాయలు. ఎన్ని రకాల మిరపకాయలు ఇందులో ఉన్నాయో చూడండి. చెర్రీ మిర్చి, బ్లాక్ మిర్చి, ఇంకా చాలా రకాలు, బుల్లెట్ మిర్చి, ఎన్నో రకాల మిర్చి పండ్లు గిట ఇందులో ప్యాక్ చేసిన అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి రాదు కదా, వచ్చిన ఆరబెట్టడం, ఇలా కవర్లో వేసి పెట్టడం. ఇంకా ఇవి గిట మిర్చియే చూడండి, మొత్తం చెర్రీ మిర్చి. ఇంకా ఇవి ఎర్రపోక బంతియే. ఇవి నాని ఇట్లా అయిపోయినాయి అనమాట. వర్షం వచ్చినప్పుడు నాని నెయ్యి ఆరబెట్టినప్పుడు నాని కలర్ అనేది షేడ్ అయిపోయింది. ఇంకా ఇవి శంకు పువ్వులే, లెవెండర్ కలర్. ఇంకా ఇవి శంకు పువ్వులే, వైట్ సింగిల్ పెటల్. ఇంకా ఇవి ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు. ఇంకా ఇవి గోరెంక విత్తనాలు, గోరెంక పూల రకరకాల గోరెంక పూల విత్తనాలు. ఇవి సిరికూర విత్తనాలు. ఇవి ఇవి పొట్లకాయ విత్తనాలు. ఇవి బెండ, ఒక్కొక్క బెండకాయ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క కవర్లో వేయడం. ఇవి దోసకాయ విత్తనాలు. ఇది చుక్కకూర. ఇంకా ఇవి టమాటో విత్తనాలే, చెర్రీ టమాటో. ఇవి టమాటోనే, రకరకాల టమాటాలు ఉంటాయి కదా, అట్లా కొన్ని రకాలన్నమాట. ఇది తోటకూర విత్తనాలు. ఇవి కూడా చక్రంతం కూర విత్తనాలు. నాలుగైదు సార్లు తీసిన అనమాట విత్తనాలు, అలా నాలుగైదు ప్యాకెట్లు ఉన్నాయి. ఇంకా ఇవి మిర్చి, చిన్న మిర్చి భలే ఉంటాయి అన్నమాట. రెడ్ మిర్చి, చిన్న చిన్న మిర్చి. ఇంకా మళ్ళీ జీనియా ఫ్లవర్స్, ఇగో బెండకాయ విత్తనాలు, ఇంకా చెమ్మకాయ విత్తనాలు. ఇవి వచ్చేసి ఎల్లో నిత్యమల్లి. ఇట్లా చాలా ఉన్నాయి నిత్యమల్లి, ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోవాలి. ఇంకా ఇవి కాస్మోసు, పింక్ కాస్మోసు. ఇంకా ఇవి కనకాంబరాలు. ఇంకా ఇవి టమాటా. ఇవి బం జర్మనీ బంతి. ఇవి గుత్తిబీర. మళ్ళీ జీనియా ఫ్లవర్స్. ఇవి గిట జీనియా ఫ్లవర్సే, చాలా ఉన్నాయి జీనియా ఫ్లవర్స్. ఇవి శంకు పువ్వులు, కాస్మోస్ అనమాట, రెండు కలిపిన. ఇట్లా కొన్ని కొన్ని వచ్చినప్పుడు ఇట్లా వేసేసిన. ఇవి బంతి, జల్లెడ బంతి. ఇవి నాటు గోంగూర విత్తనాలు. ఇవి రెడ్ డిసెంబరాల పువ్వులు. ఇవి జీనియానే. జీనియా ఫ్లవర్స్ చాలా ఉన్నాయి అన్నమాట. తోటలో ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో మీరు చూసిరు కదా, అట్లా వచ్చినాయి వచ్చినట్టు ఇట్లా ఆరబెట్టి పెట్టేసిన అనమాట. చాలా మంది అడుగుతుర్రు కదా.
ఇంకా ఇవి వచ్చేసి వైట్ వంకాయ. చూసిరు కదా ఎన్ని రకాల విత్తనాలు, మూటలు మూటలు చూడండి, ఇవన్నీ మూటలే. ఇన్ని విత్తనాలు నేను ఎంత కష్టపడి మన తోటలో సేవ్ చేసి పెట్టినో చూసిరు కదా. ఒకటా రెండా, ఒక రకమా రెండు రకాల మూటల కొద్దీ రకరకాల విత్తనాలు ఇట్లా ప్యాక్ చేసి పెట్టడం అంటే ఎంత కష్టం. ఇంకా ఇవి చూపించలేదు నేను. ఇవి గిట టమాటా విత్తనాలు, ఇవి మందార గోంగూర విత్తనాలు, ఇంకా రెడ్ తోటకూర విత్తనాలు, చెర్రీ మిర్చి, ఇవి వచ్చేసి రెడ్ డిసెంబరాలు, ఇందులో శంకుపూల విత్తనాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ నాటు బీర, ఇక్కడైతే వైట్ డిసెంబరాలు, రెడ్ పోక బంతి, ఇంకా చాలా విత్తనాలు ఉన్నాయి ఇందులో. అవి సన్న సన్నగా ఉండి కనిపిస్తలేవు. ఇంకా ఇవి వచ్చేసి జర్మనీ. ఇట్లా రకరకాలు ఒక్కసారి కాదు ఎన్నిసార్లు సేవ్ చేసి పెడితే ఇన్ని రకాల విత్తనాలు అయితే రెడీ అయినాయి అన్నమాట. మీరు చాలా మంది నాకు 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 అంటారు. నేను ఇవి ఇంట్లో పెట్టుకొని ఏం చేసుకుంటా చెప్పండి, మీకోసమే కదా. చాలా మంది అడిగినా నేను రెడీ అయినాక పంపిస్తా అని కామెంట్లలో మెసేజ్ అయితే పెట్టినా పంపిస్తాను. ఇంకా ఇవి పంపించడానికి టైం అయితే దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఒకరిద్దరికి పంపించాలంటే నాకు టైం సరిపోదు, అందరికీ ఒకేసారి పంపిద్దామని అయితే నేను ఇన్ని రోజులు మీరు అడిగినా పంపించలేదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేను ఇంట్లో పెట్టుకున్నా నాకు ఒక పెద్ద సందడి. నా కోసం నా కోసం నేను తీసుకున్న విత్తనాలు కాదు ఇవన్నీ, మీకోసం తీసి పెట్టిన విత్తనాలే. నేనేం బిజినెస్ చేయట్లేదు. చాలా మంది నేను పోస్టల్ ఛార్జ్ ఇస్తాము మాకు పంపియండి అని అడుగుతుర్రు. నాకు పోస్టల్ ఛార్జ్ వద్దు, విత్తనాలు డబ్బులకు అమ్మను, నేను సేవ చేస్తున్నా అంతే. నాలాగా మీరు పెంచుకోవాలని, నాలాగా మీరు పెంచుకోవాలి అంటే నేను ఇచ్చినప్పుడు మీరు తీసుకోవాలన్నమాట. నేను ఇంట్లో పెట్టుకోను కదా, నాకు టైం దొరికినప్పుడు ఇవన్నీ రెడీ అయిన తర్వాత నేను ఖచ్చితంగా ఇస్తాను చెప్పిన కాబట్టి ఇస్తా. నేను మాట అంటే మాటే, that is Indiramma అన్నమాట. ఇప్పుడు ఇన్ని విత్తనాలు ఉన్నాయి కదా, ఇన్ని విత్తనాలు దేంది దానికి సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా అన్ని సపరేట్ చేయలేదు నేను, ఆరబెట్టుకొని కవర్లలో పెట్టి పెట్టిన అంతే. ఇవన్నీ సపరేట్ చేసి అన్ని రెడీ చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబరు మీకు ఇస్తా. మీకు కావాల్సిన వాళ్ళు మీ అడ్రస్లు పెడదురు. కానీ ఎవరికి ఏ విత్తనం కావాలో ఆ అడ్రస్ కింద మెసేజ్ రాయండి. ఎందుకంటే ఉన్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటే బాగుండదు కదా, లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అట్లా అని నా ఉద్దేశం అన్నమాట. ఇంకా మీకు విత్తనాలు రావడానికి ఇంకా కొన్ని రోజుల టైం అయితే పడుతుంది. మరి ఆ కొన్ని రోజులైతే వెయిట్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ నేను సపరేట్ చేసి చిన్న చిన్న కవర్లలో ప్యాక్ చేయాలి, చాలా టైం పడుతుంది, సన్న పని అన్నమాట ఇది. మళ్ళీ వాటికి పేర్లు రాయాలి. ఆ పేర్లు రాయడం అంటే గిట నాకు టైం అనేది దొరకదు, ఓపిక అనేది నశించింది, తోట పనే ఎక్కువైతుంది కదా, అందుకని మీకు చెప్తున్నా. ఇంకా ప్రతి ఒక్కరికంటే నా దగ్గర దొరకవు, కొంతమందికి మాత్రమే దొరుకుతవి.
ఇంతకుముందు అడిగిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళకు ఇప్పుడు చాయిస్ అనేది ఇద్దాము. ఇంకా ఇవన్నీ రెడీ చేసి ప్యాక్ చేసి పెడతాను. ఇన్ని విత్తనాలు తెంపి ఆరబెట్టి ఒక దగ్గర సేవ్ చేసి మీకు పంపించాలంటే ఎంతో కష్టం ఉంటుంది కదా. ఆ కష్టాన్ని మీరు గుర్తిస్తారనే అనుకుంటున్నా. మీరు ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఎందుకంటే నేను ఫ్రీ సర్వీస్ చేస్తున్నా కాబట్టి నాకు కావాల్సింది మీ సబ్స్క్రైబ్, అలాగే మీ లైక్, అంతే తప్ప నేను మీ నుంచి ఏమీ ఆశించటం లేదనమాట. ఇట్లా తోటలో ఎర్ర తోటకూర వచ్చినప్పుడు ఈ ఎర్ర తోటకూర విత్తనాలు సేవ్ చేసి పెట్టాలి. ఇట్లా విత్తనానికి వదలాలి. ఈ విత్తనాలు రెడీ అయ్యేదాకా వెయిట్ చేయాలి. విత్తనాలు రెడీ అయినాక తీసి పెట్టాలి. అట్లా ఎక్కడంటే అక్కడ ఇట్లా ఎర్ర తోటకూర విత్తనాలు, అలాగే నెమలి తోటకూర విత్తనాలు, ఇలా రకరకాల ఆకుకూరల విత్తనాలు అయితే ఎండిన తర్వాత తీసి పెడతానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్రాకుల గోంగూర, ఎర్రాకుల గోంగూర విత్తనాలు గిట్ట చూడండి అన్నీ రెడీ అవుతున్నాయి. ఇంకా ఇవన్నీ రెడీ అయిన తర్వాత నేను మీకోసమే తీసి పెట్టాలి. కొన్ని రెడీ అవుతాయి, కొన్ని కావు. ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది, ఇగో కొన్ని ఎండినాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఈ ఎండిన కాయలు తెంపుకోవాలి. అట్లా చూసి తెంపాలి. అట్లాగే వదిలేస్తే చిట్లిపోతాయి అన్నమాట. అట్లా ఒకటి ఒకటి ఇట్లా సేవ్ చేస్తుండాలి. ఇగో చూడండి ఇవి ఎండిపోయినాయి. ఇట్లా తోటలో వచ్చినప్పుడు ఈ ఎండిపోయినాయి అన్ని ఇట్లా తెంపేసుకోవాలి. తెంపేయాలంటే ఎంత టైం పడుతుంది. నేను ప్రతి ఒక్కటి వీడియో చేయలేను కదా. నేను గార్డెన్లోకి వచ్చినప్పుడు ఇట్లా అన్ని తెంపి ఒక దగ్గర ఆరబెడుతుంటాను అనమాట. ప్రతి ఒక్కటి వీడియో చేసి అయితే చూపించలేను కదా. అట్లా ఇన్ని రకాల విత్తనాలు అయితే ఈరోజు నేను సేవ్ చేసిన అనమాట. ఇవన్నీ ఎర్రాకుల గోంగూర విత్తనాలే. అలాగే మళ్ళీ అక్కడక్కడ కొండపిండి కూర విత్తనాలు గిట్ట చూడండి ఎట్లా వదిలినో, ఇట్లా వదులుతుంటా అనమాట నేను మీకోసమే కదా. నాకు తోటలో పడే మస్తు మొలుస్తాయి. అలాగే రెడ్ డిసెంబరాలు ఇవి గిట్ట ఇగో విత్తనాలు చూడండి, ఇగో ఇట్లుంటాయి, కనిపిస్తున్నాయా? కనకాంబరాల విత్తనాల మాదిరి అన్నమాట. కనకాంబరాల విత్తనాల మాదిరే ఉంటాయి. అట్లా చాలా తెంపి పెట్టిన నేను. ఇక చూడండి ఇట్లుంటాయి. ఇక మనం తెంపకపోతే చిట్లిపోతాయి అన్నమాట. చూడండి ఇట్లుంటాయి రెడ్ డిసెంబరాల పూల విత్తనాలు. అన్ని చిట్లి మన తోటలో పడి నారెక్కడంటే అక్కడ మొలుస్తుంది. మనం తీసి పెట్టడానికి లేదు, ఎప్పుడు చిట్లుతాయో తెలియదు. నేను చూసుకొని తెంపుకోవాలన్నమాట. ఇట్లా తెంపి ఓ దగ్గర వేస్తా. ఇక తెంపనప్పుడు చిట్లి తోటలో పడి మొలుస్తాయి అన్నమాట. అలాగే శంకు పూల గిట అంతే. ఇక చూడండి ఎక్కడ పడితే అక్కడ బ్లూ కలర్ అనమాట ముద్ద. ఇక చూడండి పువ్వు చూస్తే తెలుస్తుంది. ఇట్లా చాలా విత్తనాలు నేను ఎప్పటికప్పుడు ఎండిన తర్వాత తెంపి పెడుతుంటా. తెంపకపోతే చిట్లిపోతాయి. ఇట్లా తెంపి పెడుతుంటా అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి పింక్ కలరు. పింక్ కలర్ అంటే ఇగో ఇట్లుంటుంది చూడండి ఈ పువ్వు. ఇవైతే ఇంతకుముందు చాలా తెంపిన. ఇట్లా రకరకాలన్నమాట. ఇట్లా రెడ్ జీనియా గిట ఎన్ని తెంపిన్నో అసలు చెప్పలేనని. ఇగో ఇట్లా ఎండిపోతాయి, ఎండిపోయినప్పుడు ఇట్లా తెంపేస్తా. ఇంకా లోకల్ ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఇట్లా వస్తారు, వచ్చి తెంపుకొని పోతూనే ఉంటారు. అట్లా చాలా ఇస్తూనే ఉంటా. ఇక చూడండి, ఎన్ని ఇచ్చినా మళ్ళీ మన దగ్గర వస్తూనే ఉంటాయి. ఇట్లా తెంపుతుంటా అన్నమాట ప్రతిదీ. ఇంక ఇవన్నీ కాలేదు. అట్లా తెంపాలంటే మనకి ఎంత టైం పడుతుందో చూడండి. ప్రతి విత్తనం వదలాలి, తెంపాలి, ఆరబెట్టాలి. ఇంకా ఇది వచ్చేసి వైట్ డిసెంబరాల మొక్క. వీటి గిట విత్తనాలు చూడండి ఎట్లా ఉన్నాయి, బోలెడన్ని విత్తనాలు ఉన్నాయి. ఈ విత్తనాలన్నీ చిట్లి కింద పడతాయి అన్నమాట. ఇక చూడండి విత్తనాలన్నీ ఎట్లా రెడీ అయిపోయినాయో. ఇట్లా రెడీ అయిపోయినప్పుడు మనం తెంపి తీసి పెట్టుకోవాలి. లేదంటే ఇగో ఇట్లా చిట్లి కింద పడతాయి చూడండి, ఎక్కడ పోవు, కింద చిట్లి పడతాయి. ఇక చూడండి ఇవన్నీ విత్తనాలే. ఇక్కడ చూడండి, ఇగో ఎక్కడంటే అక్కడ ఇట్లా చిట్లి పడతాయి అన్నమాట. అప్పుడు నేను ఏం చేస్తా, ఏరు అన్ని వేరేసుకుంటా అన్నమాట. ఇట్లా ఇక చూసిర్రా, ఇట్లా అన్ని ఏరేసుకుంటా. ఇవన్నీ వేరేసుకొని ఒక దగ్గర సేవ్ చేసి పెడుతుంటా. ఇంతకుముందు ఒకరు కామెంట్లో అన్నారు, వైట్ డిసెంబరాలు విత్తనాలు రావు, కొమ్మలతో పెట్టుకోవచ్చని. కానీ విత్తనాలు వస్తాయి. ఇక చూడండి, ఇవే వైట్ డిసెంబరాల విత్తనాలు ఇట్లుంటాయి. సేమ్ కనకాంబరాల విత్తనాల మాదిరే ఉంటాయి. మీకు ఎందుకంటే తెలియని వాళ్ళకు చూపిస్తున్నా. చెట్టు నిండు ఉన్నాయి చూడండి. ఇంకా కొంచెం టైం పడుతుంది విత్తనాలన్నీ రెడీ కావడానికి. ఇంకా చాలా చిట్లు పోయినాయి. ఇవన్నీ విత్తనాలే. చిట్లు ఎక్కడ పోవు, ఇట్లా నేలపైనే పడతాయి. మనం మంచిగా మనము ఒప్పుకోవచ్చు అనమాట. నా దగ్గర వైట్ డిసెంబరాలు, అలాగే రెడ్ డిసెంబరాలు, ఇంకా బ్లూ కలర్ డిసెంబరాలు, ఇట్లా మూడు కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ గిట్ట ఉంది చూడండి వైట్. ఇట్లా విత్తనాలన్నీ నేను సేవ్ చేసి పెడతాను అనమాట. ఇంకా ఈ జర్మనీ పూలు అయితే ఎన్నిసార్లు తెంపి సేవ్ చేసి పెట్టినో చాలా మంది అడుగుతుర్రు. వాళ్ళ కోసం అయితే నేను ఎంతో కష్టపడి ఇవన్నీ విత్తనాలు తీసి ఆరబెట్టిన. మీకోసం నేను ఇంత కష్టపడుతున్నా కదా, మరి నా కోసం మీరేమిస్తుర్రు చెప్పండి. ఏమి ఇయ్యకపోయినా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇదే నాకు కావాల్సింది.
మరి నేను ఎంతో కష్టపడి ఈ విధంగా అయితే విత్తనాలు సేవ్ చేసి మీకోసమే పెట్టిననమాట. నేను మీకోసం ఇంత కష్టపడుతున్నా కదా, మరి నా కష్టాన్ని గుర్తించి నా ఛానల్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి విత్తనాల కోసం మీరు వెయిట్ చేయండి, నేను అన్ని ప్యాక్ చేస్తా. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.